ఈరోజు ప్రజాప్రగతి స్వచ్ఛంద సంస్థ సింగనగర్లోని చదువుకునే పిల్లలకి నాలుగు వందల మందికి స్కూల్ బ్యాగ్తో పాటు బుక్స్, కిట్లు ఇవ్వటం అనేది జరిగింది. చాలా సంతోషం. ఆ సంస్థని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. గతంలో కూడా వీళ్ళు చదువుకునే పిల్లలందరికీ సింగ్నగర్ ప్రాంతంలో దాదాపు పన్నెండు వందల మంది పిల్లలకి ఇలాగే సహాయంగా అండగా చేశారు. వాళ్ళ ప్రభుత్వ పరంగా పిల్లలను చదువుకునే పిల్లలందరికీ కూడా పదమూడు వేల రూపాయలు తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు ఇస్తున్నాం. అలాగే స్కూల్ యూనిఫామ్లు, స్కూల్ బ్యాగులు, టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, అలాగే షూస్, మళ్ళీ అది కాకుండా మధ్యాహ్నం పూట సన్న బియ్యంతో మంచి పౌష్టికాహారం భోజనం కూడా పెడుతున్నాం. ఇవాళ ప్రభుత్వ పరంగా చేసే పని ప్రభుత్వ పరంగా, ఇలాంటి ఎన్జిఓస్ చేసే పని ఎన్జిఓస్, అన్ని రకాలుగా చదువుకునే పిల్లలకి అండగా ఉండి వాళ్ళ మంచి ఉజ్వలమైన భవిష్యత్తుకి అండగా ఉండే విధంగా ముందుకెళ్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వాళ్ళ కలలు నెరవేర్చడానికి చదువుకునే వాళ్ళందరినీ కూడా చదువుకున్నంత వరకు ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా వాళ్ళకి అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ సంస్థని, ఎన్జిఓ సంస్థని వాళ్ళు సహకరించిన వారిని అభినందిస్తాం.